మన ప్రభువును మన రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఆ దినాల్లో ప్రభు యేసుక్రీస్తు వారు సువార్త ప్రకటించిన దినాల్లో ఆయన మార్గం గుండా వెళతా ఉన్నప్పుడు జనసమూహములందరూ కూడా ఆయన వెంబడి వెళతా ఉన్నారు. వెళతా ఉన్నప్పుడు ఒక గుడ్డి భిక్షకుడు అక్కడ అడుక్కుంటూ ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా నడుస్తున్నటువంటి ఆ కాళ్ళ చప్పుడు విని ఒక వ్యక్తిని ఆపి, అయ్యా ఏం జరుగుతుంది, వీళ్ళంతా ఎక్కడికి వెళ్తున్నారు అని అంటే, నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళుతున్నాడు అని చెప్పి చెప్పారు. చెప్పినప్పుడు ఆల్రెడీ ఆ భిక్షకుడు అడిగాడు. చాలా మందిని గురించి అందరినీ కూడా అడిగినప్పుడు ఎంక్వైరీ చేస్తే యేసు అనేటువంటి వ్యక్తి అనేకమైన అద్భుతమైన కార్యములు చేస్తాడని చెప్పి గుర్తించాడు. ఇమీడియట్గా గట్టి గట్టిగా అరవడం ప్రారంభించాడు. దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, నన్ను కరుణించు, కరుణించు, కరుణించు అన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వెనక్కి తిరిగి ఆయన రమ్మని చెప్పు, ఎందుకు అలా అరుస్తున్నాడని చెప్పి రమ్మని చెప్పు అన్నప్పుడు ఆ భిక్షకుడు దగ్గరికి కొంతమంది వచ్చి, ఇదిగో నిన్ను పిలుస్తున్నాడు ఆయన, రా అని చెప్పి తీసుకెళ్ళినప్పుడు ఆయన ఏం చేశాడు తెలిసిన, ఆ గుడ్డి భిక్షకుడు ఆయనకున్నటువంటి ఆ వస్త్రం మీద వేసుకొని కూర్చుంటాడు కదా, ఆ వస్త్రాన్ని తీసి ఇసిరి పారేసాడు. దానికి అర్థమైంది నాకేంటి అని అంటే, ఇంకా కన్నులు కూడా రాలేదు, ఆయన ఓన్లీ రమ్మన్నాడంతే. ఆ రమ్మన్నంటే ఇక్కడ ఇతడు ఏమి విశ్వసించాడు, అమ్మయ్య నన్ను రమ్మన్నాడు, నాకు కళ్ళు వచ్చేస్తాయి అని చెప్పి విశ్వసించి, ఇంకా నాకు ఈ క్లాత్ నాకు ఇంకా అవసరం లేదు, ఇంకా ఈ క్లాత్తో ఏం పని అని చెప్పి ఆ యొక్క క్లాత్ని ఇసిరేసి దగ్గరికి వెళ్ళాడు ప్రభు దగ్గరికి. ప్రభువా రమ్మన్నావు కదా అని, ఏం కావాలి అంటే నాకు కళ్ళు కావాలి అని చెప్పి అన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీ విశ్వాసం నిన్ను స్వస్థపరుస్తుందని చెప్పి కన్నులు ఇచ్చిన కనబడతా ఉంది. అక్కడ ఏం కనబడింది విశ్వాసం అని చెప్పి ఆలోచన చేసి చూస్తే, ప్రభు రమ్మన్నప్పుడే ఇతడు తనకున్నటువంటి ఆ వస్త్రము కింద అడుక్కునేటువంటి ఆ వస్త్రాన్ని తీసి ఇసిరి పారేసాడు. నాకు ఇంకా దీనితో ఉపయోగం లేదు ఇంకా, ఎందుకంటే నాకు కళ్ళు వచ్చేస్తున్నాయి అని. ఈరోజు మనమందరం కూడా అట్టి విశ్వాసంతో దేవుని యొద్దకు రావాలి. రెండు పడవల మీద వస్తూ ఉంటాం చాలాసార్లు. అంటే ఈ పడవ ఒకవేళ మునిగిపోతే ఆ పడవలోకి ఎక్కుదామని. కానీ ఇక్కడ ఈ గుడ్డి భిక్షకుడుకు ఉన్నటువంటి విశ్వాసం, ఆయన రమ్మన్నప్పుడు ఇమ్మీడియట్గా క్లాత్ని ఇసిరేసి ఇంకా నాకు కళ్ళు వచ్చేస్తున్నాయి అన్న విశ్వాసంతో వచ్చాడు, కళ్ళు పొందుకున్నాడు. ప్రియమైన బిడ్డలారా, మనం అట్టి విశ్వాసం పెంపొందించుకోవాలంటే మనం అనుదినము ప్రార్థనలోను కొంచెం సేపు వాక్యం ధ్యానంలోనూ ఉండగలిగితే విశ్వాసం అంతకంతకు విశ్వాసం పెరుగుతుందని కూడా ఆయన సేవకుడు తెలియజేస్తాం. God bless you, God bless to all. Shalom, shalom to all.